హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు మనము మన యొక్క తోట దుక్కిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చివరి దుక్కిలో వేసుకోవాల్సిన ఎరువులు. మనము మిరప నారు తీసి మిరప తోట వేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో మిరప నారు పీకినప్పుడు మళ్ళీ పెట్టబోయే ముందు దాని వేరు శుద్ధి ఏ విధంగా చేయాలి, ఎంత లోతు పెట్టాలి, ఏ పద్ధతిలో పెట్టాలి అన్న అంశాలని గురించి అయితే ఈరోజు మనము చర్చించుకుందాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక్క సపోర్ట్ ఒక లైక్ ఇవ్వడం. సో ఈ ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా మంచి ఇంట్రెస్ట్ తోటి సో నలుగురు రైతులు ఇష్టపడతారన్న ఉద్దేశం నాకు కూడా తెలుస్తుంది. సో అప్పుడు ఇంకా మంచి మోటివేషన్ తోటి ఇంకొక 4 వీడియోలు అనేవి మీకు అందించడం జరుగుతుంది. సో కాబట్టి నా కష్టానికి ఒక ప్రతిఫలంగా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చివరి దుక్కిలో మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? చివరి దుక్కి కంటే ముందు విషయం మాట్లాడుకున్నట్లయితే ఆల్రెడీ పచ్చి రొట్టె వేసుకున్నటువంటి రైతులు మొదటిసారి రూటవేటర్ వేసుకునే ముందు ఖచ్చితంగా డీకాంపోస్ట్ ఎరువునైతే వాడుకోవాలండి. సో ఈ డీకాంపోస్ట్ ఎరువుని వాడుకోవడం వల్ల ఈ పచ్చి రొట్టె ఏదైతే వేస్తామో అది ఈజీగా డీకాంపోస్ట్ అయ్యి ఈ ఏదైతే వాటి యొక్క రసాయనాలను కాస్త ఎరువుగా కన్వర్ట్ చేయడానికి డీకాంపోస్ట్ ఎరువు అనేది సహాయపడుతుంది. దాంతోపాటు మనకు నేలని గుల్లబరచడానికి కూడా ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. సో డీకాంపోస్ట్ అంటే సింగిల్ సల్ఫేట్ ఫాస్ఫేట్. సో మనకు సూపర్ కట్టలు అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి. అది కాకుండా ఇంకా మల్టిపుల్ రేంజ్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు మైక్రో టెక్నాలజీ ద్వారా ఇంకా చాలా చాలా బయోడి అని మునీరా వాళ్ళ దాంట్లో బయోడి అని చెప్పేసి చాలా రకాలుగా దొరుకుతుంది. సో ఆ డీకాంపోస్ట్ ఎరువునైతే ఖచ్చితంగా మొదటి దుక్కిలో ఎవరైతే పచ్చి రొట్టె వేసుకున్నారో ఆ రైతులైతే 100% వాడండి. సో ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు మేజర్ పాయింట్ వచ్చేసి మనకు 100కు 200% మనము చివరి దుక్కిలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలి. సో ఈ చివరి దుక్కిలో వేసుకునేటువంటి ఎరువులు మనకు తోట యొక్క మొదటి 45 రోజులు ఎదిగేటువంటి తత్వాన్ని లేదా తోట త్వరగా తిరిగేటువంటి తత్వానికి సహాయపడతాయి. సో అందుకని చెప్పేసి ఈ చివరి దుక్కిలో వేసుకునే ఎరువులపైనే ఈ 45 రోజుల్లో తోట ఎంత త్వరగా మనకు తిరుగుతుందన్న అంశం అయితే ఆధారపడి ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనకు తోట చివరి దుక్కిలో వేసేటప్పుడు భూమి యొక్క సారత్వాన్ని గురించి ఆలోచించాలి, దాని pH value గురించి ఆలోచించాలి, అందులో ఉన్నటువంటి వేడి బయటికి వెళ్ళే విధంగా చూసుకోవాలి. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత అందులో ఎటువంటి కాంప్లెక్స్ వేసుకోవాలి అన్న అంశాల గురించి అయితే మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంది. సో భూమి యొక్క వేడి బయటికి పోవాలంటే ఖచ్చితంగా మనకు maximum 1 to 2 times అనేవి ఖచ్చితంగా దుక్కి చేసి ఉంచాలి. మంచి వర్షాధారం అయితే ఉండి ఉండాలి. సో ముఖ్యంగా వచ్చేసి మనము దుక్కి చేసుకుని ఉంచడం వల్ల ఖచ్చితంగా భూమిలో ఉన్నటువంటి వేడి అయితే బయటికి వెళ్తుంది. సో చివరి దుక్కి చేసే ముందు కనీసానికి 1 నుంచి 2 సార్లు అయితే ఖచ్చితంగా దున్నించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. చివరి దుక్కిలో కనుక చూసుకున్నట్లయితే మనము భూమి సారత్వం కనుక మీకు కొంచెం అంటే బలం గల భూమి లేదు అనిపించిన, లేదు బలం గల భూమి అయినా కానీ ఖచ్చితంగా నేను చెప్పేటువంటి ఈ పద్ధతులను పాటించుకున్నట్లయితే భూసారత్వాన్ని బ్రహ్మాండంగా పెంచుకోవచ్చండి. మంచి దిగుబడిని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. సో మనము లాస్ట్ 2 నుంచి 3 ఇయర్స్ వరకు, 3 ఇయర్స్ నుంచి మనం లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి ఖచ్చితంగా మనం ఒక సమస్య గురించి బాధపడుతున్నామంటే విల్ట్ సమస్య గురించి అండి. సో ఈ విల్ట్ సమస్య అనేది కర్బన లోపం వల్ల వస్తుంది. సో ఈ కర్బన లోపాన్ని సవరించేటువంటి ప్రయత్నం ఈ యొక్క చివరి దుక్కిలో మనము ఖచ్చితంగా చేసుకోవాలి. సో అందులో భాగంగా కర్బన ఎరువులు ఏవైతే ఉన్నాయో కార్బన్ ప్లస్ గ్రోమోర్ వారిలో మరియు భూమండల్ ఈ మునేరా వారిలో ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఎరువులు అయితే దొరుకుతున్నాయండి. వర్మిక్ కాంపోస్ట్లు దొరుకుతాయి. సో వీటిని ఖచ్చితంగా ఒక 100% ఖచ్చితంగా ఈ కర్బనాలను అయితే ఖచ్చితంగా మీ యొక్క చివరి దుక్కిలో వేసుకోండి. దీంట్లో కలుపుకునేటువంటి కాంప్లెక్స్ మళ్ళీ చెప్తాను, కానీ ఇవైతే 100కు 200% వేసుకోండి. వీటికంటే ముందు మనం చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ నేను చెప్పాను, కల్చర్ తయారు చేసుకోండి. కల్చర్ తయారు చేసుకొని 100కు 200% వేసుకోండి. కల్చర్ తయారు చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో 100కు 200% వాళ్ళైతే మాత్రం కార్బన్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఓన్లీ నేను చెప్పేటువంటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెప్తాను మీకు. సో మన కల్చర్ తయారు చేసుకున్న రైతులు అయితే మాత్రం కల్చర్ వేసుకోండి, సరిపోతుంది చివరి దుక్కిలో. దాంతోపాటు ఒక చిన్న కాంప్లెక్స్ చెప్తాను, ఆ కాంప్లెక్స్ వేసుకోండి. సో వీటి వరకు సరిపోతుంది. ఏది కల్చర్ తయారు చేసుకున్న రైతులు కల్చర్ వేసుకుంటే సరిపోతుంది. ప్లస్ దాంతోపాటు కల్చర్ తయారు చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కర్బన కట్టలు అయితే వేసుకోండి. సో ఈ కర్బన కట్టలకి మరియు కల్చర్లకి మనకు యాడ్ చేసుకోవాల్సింది DAP, di ammonium phosphate. So ఈ డై అమోనియం ఫాస్ఫేట్ అనేది వేరు వ్యవస్థని వృద్ధి చేయడానికి మనకు పనికొస్తుందండి. సో వేరు వ్యవస్థ ఎంత వృద్ధి చెందితే మొక్క అంత త్వరగా మనకు అంటే గెయిన్ అయ్యి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు పంకలు కానీ మనకు సపోర్టింగ్, గ్రోత్ సపోర్టింగ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వేరు వ్యవస్థ ఎంత త్వరగా కింద వృద్ధి చేసుకుంటే అంత త్వరగా పైన మనకు ఆకు వ్యవస్థ పైన ఏదైతే గ్రీనరీ ఉందో అది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మొదటి ఎరువు కింద డిఏపిని, డై అమోనియం ఫాస్ఫేట్ని ఖచ్చితంగా వేసుకోండి. దీంట్లో కార్బన్ కానీ మీరు వేసుకున్నటువంటి ఇప్పుడు ఏదైతే ఉందో కల్చర్ ఏదైతే ఉందో ఆ కల్చర్ని తయారు చేసుకున్న దాన్ని మిక్స్ చేసుకొని చల్లేసుకోండి. దుక్కిపైన, చివరి దుక్కిపైన చల్లేసుకొని రూటావేటర్ వేయించేసుకోండి. తర్వాత అంచు తీసి అంచు కనీసానికి 2 రోజులు ఆరే విధంగా ప్లాన్ చేసుకోండి. 1 నుంచి 2 రోజులు కనీసం ఒక్క రోజైనా ఆరే విధంగా చూసుకోండి. అంచు తీసి తీయంగానే తోట పెట్టేటువంటి ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేసుకోకండి. ఇది 100% మన యొక్క విల్టు వ్యవస్థకు దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు భూమిలో ఉన్నటువంటి వేడి అనేది బయటికి పోదండి. సో అప్పుడే మనం వేసుకుంటాం. సో మనం అంచు తీసిన తర్వాత ఈ భూమిలో ఉన్నటువంటి వేడి ఏదైతే ఉందో అది బయటికి పోయి ఆ నేల అనేది మంచిగా ఆరడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేటువంటి నీరు ఏదైతే మీరు నీరు పారకం చేస్తారో ఆ నీటిని భూమి చాలా స్పష్టంగా తీసుకోవడం జరుగుతుంది. వెమ్మటే లూజ్ అయ్యి మన వేరు వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వేరు వ్యవస్థ చాలా బ్రహ్మాండంగా మనం భూమిలో చొచ్చుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అంచునైతే ఆరనియండి. ఇక నెక్స్ట్ పాయింట్కి వచ్చామంటే మనము నారు పెట్టే విధానం. నారు పెట్టే విధానంలో కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వేరు శుద్ధి చేసుకోండి. Copper oxychloride plus humic amino and seaweeds అనేవి దొరుకుతాయి. ఈ humic amino and seaweed plus copper ఆక్సిక్లోరైడ్ని 10 నుంచి 20 లీటర్ల నీటిలో కలుపుకొని, ఒక పావు వచ్చేసి 10 నుంచి 25 లీటర్ల నీటిలో కలుపుకొని మన వేరు వరకు ముంచి బయటికి తీసి పక్కన పెట్టుకొని తరువాత మనం నాటుకోవడం అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనము విల్టు సమస్య నుంచి కూడా మొదటలో వచ్చేటువంటి ఈ యొక్క విల్టు సమస్య నుంచి కూడా మనము ఖచ్చితంగా ఉపలబ్ధి అయితే పొందవచ్చు. అదేవిధంగా చాలామంది రైతులు చేసేటువంటి పొరపాటులో భాగంగా ఒకటి నేను చెప్తానండి. సో మనం అంచు తీయించిన తర్వాత నీళ్ళపారకం చేసి నాటు పెట్టుకుంటాం. కొంతమంది కొంతమంది పులకలు పోసుకుంటారు. సో అక్కడ ఎక్కడైతే పెడతామో ఆ పాయింట్లో మనకు 1 లీటర్ మోతాదులో నీళ్ళు అక్కడ పెట్టేసుకుని కూలి వాళ్ళతో పెట్టేసుకుని ముందు నీళ్ళు పోసుకుంటా పోతారు, వెనకాల నుంచి నాటు పెట్టుకుంటా వస్తారు. సో ఈ నీళ్లు పెట్టుకుంటా పోయి నాటు పెట్టుకునే వాళ్ళు లోతు పెట్టలేరండి. మాక్సిమం వాళ్ళు 1 ఇంచ్ మాత్రమే పెట్టగలుగుతారు, అది కరెక్ట్గానే ఉంటుంది. నీళ్ళ పారకం చేసి మనం పెట్టినప్పుడు మనం పుచ్చంగానే లోపల లోతు పోయేటువంటి అవకాశం ఉంటుంది. సో మిరపనారు వేరు వ్యవస్థ నుంచి ఖచ్చితంగా ఒక అంగుళం మాత్రమే, ఒక వేరు వ్యవస్థ నుంచి ఒక అంగుళం మాత్రమే కాండం లోపలికి పోవాలి, భూమి లోపలికి. అంతకు మించి లోతు అయితే ఖచ్చితంగా పెట్టకూడదు. అది ప్రతి రైతు చేసేటువంటి పొరపాటు. దీనివల్ల మనము నారు చనిపోవడం జరుగుతుంది, తిరిగి నారు పెట్టవలసి వస్తుంది. సో ఈ అరంగుళం కంటే కిందికి పోవడం వల్ల ఏమవుతుందంటే ఆ వేరు వ్యవస్థకు అంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేవి అందవండి. సో టైట్నెస్ అయిపోతుంది. అంటే మీరు పెట్టిన దగ్గర దగ్గర 2 అంగుళాల లోపల పెట్టారంటే అక్కడ దానికి వేరు వ్యవస్థని వృద్ధి చేసుకునేటువంటి తత్వం అయితే రాదు. అదే అరంగుళం జస్ట్ ఒక అంగుళం లోతులోనే పెట్టారంటే త్వరగా లూజ్గా ఉండడం వల్ల భూమి ఆ యొక్క అరంగుళం లోతులో లూజ్గా ఉండడం వల్ల త్వరగా మనకు వేరు వ్యవస్థని వృద్ధి చేసుకుని మొక్క త్వరగా తిరగడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా లోతు అయితే పెట్టుకోకండి, లోతు వచ్చేసి అంగుళం మాత్రమే పెట్టండి. వేరు వ్యవస్థ దాటిన తరువాత అంగుళం మాత్రమే లోపలికి పోయే విధంగా ఖచ్చితంగా అయితే నాటుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మీరు నారు చనిపోవడం అనే మాట అయితే ఖచ్చితంగా మన తోటలో అయితే ఉండదండి. ఇది 100 to 200% నేను చెప్తున్నాను. ఈ విధంగా నాటేసుకోండి. సో నాటు వేసుకున్న తర్వాత, మిరప నారు వేసుకున్న తర్వాత మొదటి పిచికారి కింద ఏం చేయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది అన్న అంశాలని నేను మనం నారేసేటప్పుడు మీకు చెప్తానండి. సో ముందస్తుగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. మనం ఇంకా అయితే నారైతే వేసుకోలేదు, మన నారు ఇంకా రాలేదు. 1 వీక్ టైం పట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికి 36 నుంచి 37 రోజులు అయితే అయ్యిందండి. ఇంకొక వారం రోజులైతే నా నారైతే వస్తుంది. సో 40 నుంచి 45 రోజుల నారైతే వేసుకోవడం వల్ల మనము వేరు వ్యవస్థ వృద్ధి చెందినటువంటి నారుని వేసుకుంటాము. సో 30 రోజుల్లో ఆ వేరు వ్యవస్థ అనేది అంతగానే ఉండదు నాటు. సో ఆ వేరు వ్యవస్థ పెరిగిన తర్వాత మనం నారేసుకోవడం వల్ల మనము ఈ యొక్క మొక్కలు చావడాన్ని మనము తగ్గించుకోవచ్చు. సో కాబట్టి 40 నుంచి 45 రోజుల నారనైతే ఖచ్చితంగా వేసుకోండి. అండ్ వేసుకునేటువంటి ముందు మనం నారు వేసుకుంటున్నామంటే అంతకంటే ఒక 15 రోజుల ముందు నుంచి ఎటువంటి కాంప్లెక్స్ కానీ ఆ మొక్కకైతే అందించకుండా జాగ్రత్త తీసుకోండి. ఇది కూడా ముఖ్యమైనటువంటి పాయింట్ అండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మంచి తోటనైతే మనము పెట్టుకున్నట్టయితామండి. సో కాబట్టి మనం మొక్కలు చావడాన్ని కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు. సో మనం మళ్ళీ తర్వాత రెండింతలు అంటే మరోసారి కూడా కష్టపడేటువంటి అవకాశం అయితే రాకుండా ఉంటుంది. సో కాబట్టి మొదటిసారి ఏదైతే మనం పెడతామో ఆ మొక్కలు మంచిగా బతికినట్లయితే మనకు రెండోసారి పెట్టేటువంటి అవకాశం అయితే దొరకదు. కాబట్టి ఈ జాగ్రత్తలు కనుక పాటించుకున్నట్లయితే మొక్కలు మనం తోటలో వేసిన తర్వాత చనిపోయేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయండి. అండ్ త్వరగా వృద్ధి చెందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను చెప్పినటువంటి విధంగా మీరైతే ఖచ్చితంగా ప్రొసీడ్ అవ్వండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తూ ఉంటాను. సో మన మారుతి రైతు నేస్తం ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు మన మారుతి రైతు నేస్తం ఛానల్లో మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే మనం అందించాము, కొత్త కొత్త కాంబినేషన్స్ చెప్పాము. మనం చెప్పినటువంటి ప్రతి కాంబినేషన్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. సో మనల్ని డైలీ రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే మీరు ఖచ్చితంగా మంచి దిగుబడిని అయితే పొందవచ్చండి. సో మనకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మిర్చి సాగు చేసేటువంటి రైతు మహాసోదరులు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ప్రతి ఒక్క మిర్చి సాగు రైతుకైతే 100% చాలా ఉపయోగపడుతుంది. సో మనం ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తానండి. Thank you friends, thank you so much for watching.